నమస్తే. జూన్ తొమ్మిది నుంచి జూన్ పదిహేను వరకు ఈ వారం రోజుల పాటు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, వాటి యొక్క ప్రభావము దేశం మీద ఇటు రాసుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు, దానికి తగ్గ పరిహారాలు ఏంటో చూద్దాం. ముందుగా గ్రహస్థితి చూసినట్టయితే సూర్యుడు వృషభ రాశిలోను జూన్ పద్నాలుగు వరకు సంచారం చేస్తాడు. అటు పిమ్మట పదిహేనో తారీఖు నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. చంద్రుడు మిథునం నుంచి కన్యా రాశుల మధ్య ప్రయాణం చేస్తాడు. శని వక్రగతిలో కుంభరాశిలో ప్రయాణం చేస్తాడు. రాహువు మీనరాశిలోకి వెళ్ళాడు. కుజుడు సింహరాశిలో అగ్నితో శత్రుత్వ ప్రభావం లాంటి తత్వం కలిగినట్టుగా ఉండబోతున్నాడు. బుధుడు మేషరాశిలోను, బృహస్పతి వృషభ రాశిలోను, శుక్రుడు మిథున రాశిలోను. అయితే ఈ యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతోంది దేశం మీద అంటే సామాజిక, ఆర్థిక, వ్యవసాయిక, రాజకీయ పరంగా. ముందుగా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే వర్షానికి భద్రత సులభంగా మీకు లభించే అవకాశం లేదు. నీరు కూడా మీకు సులభంగా లభించే అవకాశం లేదు. పంటలకి ఇబ్బంది కలిగేటట్టుగా ఉండబోతోంది. నీటికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు ఈ సమయంలో మీరు తీసుకోవాలి. అయితే పొలాలకు నీరు ఎక్కువగా అవసరం కాబట్టి అది ఎలాగా అనేది మీరు యోచన చేసి దానికి తగిన ప్రణాళికలు వేసుకోండి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే అధికార ప్రతిపక్షాల మధ్య విపరీతమైన పోరు జరిగే అవకాశము, దీనితో పాటు కొంత గొడవలు, ఇబ్బందికరమైన వాతావరణము రాజకీయంగా ఉండబోతోంది. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే కనుక స్టాక్ మార్కెట్లో మందగమనంగా అంటే ఎలా ఉంటుందంటే స్లోగా నడిచేటట్టుగాను, ఆ ఈ యొక్క ఈ స్లో మూమెంటు దళారులకి ఉపయోగపడే అవకాశం ఉంది. కానీ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో వారికి మాత్రము అస్సలు లాభం లేని పరిస్థితి దళారులకి ఉపయోగపడేటట్టుగా ఉండబోతోంది. అయితే సామాజిక పరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక సామాజిక ఒత్తిడులు, కుటుంబంలో సమస్యలు, గత వాత గత వారంలో మనకి సా ఎలా ఉంది, కొంచెము ఉపశమనం కలిగేటట్టుగా ఉంది. మరి ఈ రా ఈ వారం చూసుకునేటప్పటికి ఎలా ఉందంటే అగ్రెసివ్ నేచర్ చాలా ఎక్కువైపోయి మానసిక అశాంతి కలగడము, కుటుంబంలో సమస్యలు పెరగడము, ఆ తరువాత ఇబ్బందికరమైన వాతావరణము, ఏ పని చేసినా జరగకపోవడము, దాంతోపాటు ఏ ప్రతి పని నష్టమయ్యేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ పరిస్థితులు వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక వీరి యొక్క గ్రహస్థితి బృహస్పతి మద్దతుతో, అంటే బృహస్పతి వీళ్ళకు చాలా ఫేవర్గా ఉన్నాడు. ఆ ఫేవర్గా ఉండడం వల్ల వీళ్ళకి విపరీతమైన ధనయోగము, అన్ని రంగాల వాళ్లకు విపరీతమైన ధనయోగం వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు కొత్తగా నేర్చుకునే విషయం మీద మీరు శ్రద్ధ పెట్టినట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే మీ యొక్క రంగంలో అంటే మీరు పనిచేసే స్థితిలో స్థిరత ఏర్పడుతుంది. స్థిరత అంటే కాన్స్టెంట్గా ఉంటారు, అంటే ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట. కొంతమందికి కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగాలు చేసేవాళ్ళు లేదా టెంపరీగా ఉద్యోగం చేసే వాళ్ళకి ఇప్పుడు ఒక స్టాండర్డ్ అయిపోతుంది అనమాట. మీరు స్థిరంగా మీ యొక్క ఉద్యోగంలో ఉండబోతున్నారు. దీంతో పాటు సానుకూలమైన పరిణామాలు కూడా మీరున్న స్థితిలో గోచరిస్తున్నాయి. అంటే మీరు గతంలో ఏదైనా ప్రమోషన్స్ కోసం కానీ, లేదా అంటే ట్రాన్స్ఫర్స్ కోసం కానీ, లేదా ఎరియర్స్ కోసం కానీ ఏదైనా మీరు అప్లికేషన్ పెట్టుకోవడమో, మీ యొక్క యాజమాన్యంతో సంప్రదించడమో జరిగి ఉంటే కనుక అవి ఇప్పుడు మీకు సానుకూలమైన శుభ ఫలితాలు ఇచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపార రీత్యా అంటే వ్యాపారం అనగా మనకి వర్తకము, వాణిజ్యము, పారిశ్రామికము, ఇలాగ అన్ని వ్యాపారాలు వస్తాయి. ధనానికి సంబంధించి ముడిపడి ఉన్న ప్రతి వ్యాపార సంస్థలకి ఈ సమయము చాలా చక్కగా ఉండబోతోంది. అదృష్టం కలిసి వచ్చిన కాలము అన్నట్టుగా ఉంటుంది. మీరు ఏ పని తలపెట్టినా ఈ సమయంలో చేసుకోండి, చక్కగా కలిసి వస్తుంది. మీకు బృహస్పతి ధనయోగాన్ని కలగజేస్తున్నాడు. పెట్టుబడులు పెట్టడానికైనా, వ్యాపార విస్తరణకైనా, లేదా కొత్తగా స్టాక్స్ పెట్టుకోవడానికి కానీ, లేదా విదేశాలతో ఒప్పందం చేసుకోవడం కానీ, స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కానీ, ఇలాగా ఏదైనా సరే మీకు ఈ సమయంలో కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. తర్వాత ఆర్థికంగా ఎలా ఉండబోతోంది ఈ రాశిలో ఉండే వారందరికీ అంటే కనుక మీరు ఏ పెట్టుబడులు పెట్టినా బంగారము అని చెప్పచ్చు. అంటే పెట్టుబడులకు ఇది బంగారు కాలము అన్నమాట. అసలు మీ రాశికే బృహస్పతి ధనయోగాన్ని కలగజేస్తున్నాడు కాబట్టి ఈ సమయాన్ని ఎవరూ వృధా చేసుకోవద్దు. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో ఆగిపోయిన పనులు తిరిగి పునరావృతమవుతాయి. తర్వాత పెళ్లిళ్ళ కోసం కానీ, లేదా సంతానం కోసం కానీ, లేదా ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవడం కోసం కానీ, భూమి కొనుగోలు కోసం కానీ, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో ఆ అనుకున్నవన్నీ అవ్వడానికి ఈ సమయము చాలా చక్కని గోల్డెన్ పీరియడ్ కాబట్టి దీన్ని వృధా చేసుకోకండి. తక్షణమే ఆ పనులకు శ్రీకారం పెట్టండి. పెట్టి ప్రయత్నాలు చేస్తే తప్పనిసరిగా అవుతాయి. దీంతో పాటుగా ఆరోగ్యం ఎలా ఉండబోతోంది అంటే కనుక చిన్న చిన్న సమస్యలు, జలుబు, వాతావరణానికి సంబంధించినటువంటి సమస్యలే తప్ప పెద్దగా అనారోగ్యం అయితే లేదు. మీకు అలసట ఎక్కువగా గోచరిస్తోంది. దానికి చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది తప్ప అనవసరంగా టెన్షన్ పడేంతటువంటి అనారోగ్య సూచనలు ఏమీ కనపట్టలేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము గురువారం రోజు దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధన చేయండి. స్వామివారి యొక్క ఆలయ దర్శనం చేసుకోండి. యథాశక్తి స్తోమత కలిగిన వాళ్ళు ఎక్కువగా చేసుకోండి. స్తోమత తక్కువగా ఉన్న వాళ్ళు స్వామివారి ఆలయ సందర్శనం చేసుకుని మీ పేరిట అర్చన చేయించుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దానాలు ఇచ్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు వస్త్రదానం అయితే పసుపు రంగు వస్త్రదానం ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.